ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? ప్రస్తుతం మనతో మాట్లాడడానికి విజయవాడకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ యువ నాయకులు, ముఖ్య నాయకులు ఎండిఆర్ గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్న వేళ టీడీపీ జనసేన పొత్తు కూడా ప్రకటించారు. ఇరవై నాలుగు సీట్లు కేటాయింపు జనసేన కేటాయించారు. ఒక కాపు నాయకుడిగా కానీ అసలు ఏం చెప్తారు ఈరోజు జనసేనకి ఇరవై నాలుగు సీట్లు కేటాయింపు?
ఇప్పుడు జనసేన టీడీపీ ఎలియన్స్, ఎంతమంది ఎలియన్స్ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని చేసేది ఏమి లేదు. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల సంక్షేమం ఆలోచిస్తూ ఏదైతే ప్రజలకి అవసరం ఉందో దాన్ని అన్నీ కూడా ప్రజలకు అందిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఇంకొక పది మంది కలిసి వచ్చినా చేసేది ఏం లేదు. అది జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, ఇంకా వగేరా ఇంక ఏ పార్టీలు కలుపుకున్నా కూడా ఉపయోగం లేనటువంటి ఇది అనమాట. ఎందుకంటే నిరంతరం మీరు చూస్తున్నారు, నవరత్నాలే కాకుండా ఇంకా అనేకమైన పథకాలు ప్రజలకు ఏదైతే అవసరం ఉందో, సాధారణ మానవుడు ఈ రాష్ట్రంలో సుభిక్షంగా బతకాలని ఒక ఆలోచన విధానంతో చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ముఖ్యమంత్రి ఉన్నంతసేపు తక్కువ పార్టీలు ఎన్ని ఆశాలు వేసినా ప్రజలు ఎవరు కూడా గుర్తు వాళ్ళ ఉపేక్షించే పని లేదు. ఎందుకంటే మాకు మంచి చేసేవాడు కాదు కానీ రాజకీయాలతో పని ఏంటంటే మాకు జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, పవన్ కళ్యాణ్ అయినా ఎవరైనా మాకు మంచి చేసేవాడు. చంద్రబాబును ఆల్రెడీ చూసాం, చెప్పి అన్నీ మోసమే చెప్తాడు, ఏదో ఇస్తానంటాడు, మళ్ళీ అధికారం లాగానే మొత్తం నేనెప్పుడు చెప్పానని ఒక మోసగాడు. ప్రజలు మేమందరూ చూస్తూనే ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండగా రెండున్నరేళ్ళు కరోనాతోనే చాలా అతలాకుతలం అయిపోయినటువంటి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. సాధారణమైన వ్యక్తి, అతి అతి కోటేశ్వరుడు కూడాను కరోనా టైంలో బతకలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులతో సతమతమైన పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సమర్థవంతంగా ఎదు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ టైంలో కూడా పేద ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదని పేద ప్రజలందరికీ అప్పుడు కూడా ఎక్కడ నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట కట్టుబడి అమ్మఒడి కానీ, చేయూత కానీ, వాహనమిత్ర కానీ, అసలే నాయబ్రాహ్మణ సోదరులకు కానీ, రజకులకు కానీ, అలాగే టైలరింగ్ జడ్జీలకు కానీ ఎంతోమందికి అనేకమైనటువంటి ఈ యొక్క ప్రజా సంక్షేమం ద్వారా వాళ్ళని ఆదుకోవడం జరిగినటువంటి సమయంలో ఈరోజు ప్రజలు ఏ ఎందుకు మర్చిపోతారండి? ఈరోజు ఒక గ్లాస్ మంచి వాళ్ళ ఇంట్లో తాగితేనే ఆ విశ్వాసంతో పడి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అంత విశ్వాసంతో ఉన్న ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి మర్చిపోవడం అనేది జరగదు. ఎన్నెన్నో చెప్తుంటారు వాళ్ళ చంద్రబాబు నాయుడు ఆహా ఓహో అరుపులు, ఓ తమ్ముళ్ళు అని అరుస్తున్నాడు. ఏం ఉపయోగం? ఎంత పిండ్రుకొని అరుచుకున్నా అనవసరంగా ఏసు పెరిగింది, లేనిపోని రోగాలు కొని తెచ్చుకునే ప్రయత్నం చేసుకో మాకు, పెద్దవాడుగా నిన్ను మీకు గౌరవిస్తాం. చంద్రబాబు నాయుడు మాటలు ఎవరు కూడా వినే పరిస్థితులు లేరు.
అరిసేకంట ప్రశాంతంగా ఇంట్లో రెస్ట్ తీసుకోవడం మంచిదని రాష్ట్ర ప్రజల తరపున నేను ఒక పౌరుడిగా నేను ఆయనకి హితవు పలుకుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. ఇవన్నీ వేస్ట్గా అది నేను చే ఇవాళ రాష్ట్ర ప్రజలకి ద్వారా నేను ఈ యొక్క జనసేన టీడీపీ పొత్తులు పెట్టుకున్నటువంటి క్యాండిడేట్లని వాళ్ళు అనవసరమైన ఇబ్బంది పడ్డం తప్ప ఎవరు కూడా ప్రజలు క్షమించే పని లేదు. జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు. అసలు విషయం తెలియట్లా. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక వీళ్ళు అంటే మీకు తెలుసు అన్ని కాపీ పేస్టే. ఎవరో చంద్రబాబు నాయుడు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు రెండు రూపాయలకే కిలో బియ్యం అనేది తీసుకొచ్చి ఒక దేవుడు అయ్యారు ప్రజల్లో. ఆయన్ని ఎన్టీ రామారావు గారు అనగానే ఏ రెండు రూపాయల కిలో బియ్యం రాని గుర్తొచ్చింది. అలాగే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రెవెన్యూ కానీ ఇలాంటివి ఇచ్చి ఎంతోమందికి ఆరోగ్యదాత అయ్యాడు, అలాగే విద్యాదాత అయ్యాడు. ఇలాంటి చెప్పుకోవడానికి కలిగినటువంటి వ్యక్తుల్లో ఎన్టీ రామారావు అవ్వచ్చు, రాజశేఖర రెడ్డి గారు అవ్వచ్చు. అలాగే తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం ఏ రోజన్నా ప్రజల కోసం ఆలోచించి ఇది ప్రజలకు ఉపయోగపడుతుందని ఒక సంక్షేమ పథకం ప్రవేశపెట్టినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా చంద్రబాబు నాయుడు గారు? దిక్కుమాలిన ఆలోచనలు, మా అబ్బాయిని దొడ్డిదారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచన తప్ప పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏనాడు ఆలోచించినటువంటి దౌర్భాగ్యులు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. ఈరోజు రా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని ఒక, ఎందుకంటే విద్యతోనే ఈ రాష్ట్రం డెవలప్ అవుద్దని ఒక మంచి సంకల్పంతో అర్హులైన ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో చదివించకుండా పిల్లల్ని అనవసరమైనటువంటి ఈ పనుల్లో తీసుకెళ్ళి ఇబ్బంది పడకుండా ఆ ఫ్యామిలీకి భారం కలగకుండా వాళ్ళకు అమ్మఒడిగా ఇచ్చు పిల్లలకి ఎటువంటి పెట్టుబడి ఆ పిల్లలు ఆ పేరెంట్స్కి ఇబ్బంది కలగకుండా షూస్, బట్టలు, డ్రెస్సులు, టై, బెల్టు, బుక్స్ ఇంత చక్కగా ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా సమాజంలో? ఈ భారతదేశంలోని ఏ ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి లాగా ఆలోచించే వ్యక్తులు కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిరంతరం పేద ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తి కోసం మీరు ఎన్ని గుంపులుగా వచ్చినా టైం వేస్ట్ తప్ప ఏం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన one seventy five to one seventy five అని ఏ విధంగా జనాలకి చెప్తున్నారో దానికి అనుగుణంగా ఇవాళ ప్రజలందరూ కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నారు. ప్రజలు పార్టీ శ్రేణులు ఉంటారు, ఉండకపోతారండి, ఎవరి ఇష్టం వాళ్ళ పార్టీ శ్రేణులు, పార్టీ శ్రేణులతో పని కాదు, ఏకంగా ప్రజలే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతేనే మన స్థితిగతులు బాగుంటాయి. మీరు నిన్న మీరు చూశారు, ఇళ్ల పట్టాలు ముప్పై రెండు లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఇల్లులు ఇచ్చారు పేద పడుగు అక్క చెల్లెమ్మలకి. అంటే వాళ్ళని స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద బతకాలని ఒక ఆలోచనతో మహిళ కూడా ఈ రాష్ట్రంలో గర్వంగా ఇంట్లో తిరగాలని ఒక ఆలోచనతో ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసిన ఆలోచనతో ఇవాళ ఒక మహిళ గర్వంగా ఇవాళ చెప్పుకుంటుంది, నాకు ఒక ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉందని. అలాంటి ఇల్లుని ఈరోజు ఒక చిన్నది ఒక ఇరవై ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేయాలంటే నలభై లక్షలు, నలభై వేలు, యాభై వేలు అవుతుంది ఖర్చు. ఒక రిజిస్ట్రేషన్ చేయాలంటే నలభై వేలు అవుతుంది. అలాంటిది నిన్న స్వయంగా చంద్రబాబు నాయుడు లాగా మోసం చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఆడ ఆడబిడ్డల యొక్క నవ్వు చిరకాలం ఉండాలని ఒక ఆలోచనతో ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఆ రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా పెట్టుకొని వాళ్ళ ఆడబిడ్డలకి రిజిస్ట్రేషన్ పట్టాలు అందచేయడం జరిగిందంటే ఎంత ఆలోచన విధంగా ఉన్నారో ఒక్కసారి ప్రజలకు కూడా తెలుసు. ఇవాళ మహిళలందరూ కూడా మా అన్న గెలవాలి, నా బిడ్డ గెలవాలి, నా తమ్ముడు గెలవాలి, నా మనవడు గెలవాలనే ఆలోచనతో ఉన్నారు తప్ప ఎక్కడా కూడా ముఖ్యమంత్రిగా చూడట్ల జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక ఒక మా ఇంట్లో మా అబ్బాయి నన్ను ఏ విధంగా చూసుకుంటాడో ఆ విధంగా మా గురించి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రిని పోగొట్టుకోవాలన్న ఆలోచన ఏ ఒక్క ప్రజలకి లేదు. మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చూడాలని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని. మీరు ఇటువరకు ఎలక్షన్ ఎప్పుడో వస్తుందిలే అని అనుకునేవారు, ఇప్పుడు ఎలక్షన్ రావాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని తహతహలాడుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే ఎంతోమంది పగరగ్యాసగాళ్ళు వస్తున్నారు ఇప్పుడు, సైకిల్ అని, గ్లా గ్లాస్ గు గాజు గుర్తు అని చెప్పి వస్తుంటారు. ఇవన్నీ విసిగిపోయి ఉన్నారు. సైకిల్కి వేసి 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 అలిసిపోయి చంద్రబాబుని నమ్మారు పాపం. నమ్మితే నట్టేట ముంచాడు మహిళల్ని. పసుపు కుంకుమ అన్నాడు, ఏదో పేరుకి చెప్పాడు, ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. ఈ పసుపు కుంకుమ చంద్రబాబుకి ముఖానికి రాసి బొట్టు పెట్టి సాగనిచ్చేశారు రెండు వేల పంతొమ్మిదిలో. మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పేద ప్రజలకి సంక్షేమం అందిస్తుంటే ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తావా అని అడిగినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఇదే సంక్షేమ పథకాలని కంటిన్యూ చేస్తా, ఇంకా ఎక్కువ ఇస్తానన్నాడు. మరి ఎక్కడి నుంచి తెచ్చిస్తావు? రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి నువ్వేగా చేసావు. అప్పుడు ఏమైంది? నువ్వు చేతకానాడు అని ఇప్పుడు ఒప్పుకుంటున్నావా? నువ్వు చేతకానమ్మా, నేను తప్పు చేశానని లెంపలేసుకో ప్రజల ముందు, కొంత నిన్ను గౌరవిస్తారు. ఎందుకు దుర్మార్గమైన మాటలు? ఒకళ్ళు చేస్తున్నారు కదా, నువ్వేమో దోసుకున్నావు, ఈయనేమో ప్రజలకు ప్రజల సంపదన ప్రజలకే పంచుతున్నాడు, ప్రజల్ని గౌరవంగా చూసుకుంటున్నాడు, పేదలకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చక్కగా ఆరోగ్యం కూడా ఈరోజు ఎవరంటే చూసేది ఆరోగ్య సురక్ష ద్వారా. అంటే ఆరోగ్యశ్రీ కాదు, ఆరోగ్యశ్రీ ఒకటి హాస్పిటల్కి వెళ్ళి మీరు పాతిక లక్షలతో చేయించుకొని ఇచ్చారు. అది కాకుండా ప్రతి నెల ఆ యొక్క డివిజన్లో ఆ యొక్క ఏరియాలోని ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు పెట్టి ఎంతోమందికి ఆరోగ్యం, అమ్మ నీ ఆరోగ్యం ఇలా ఉందని చెప్పినటువంటి ఘనతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ బీపీలు చూపించుకోలేని, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేనటువంటి ఎంతోమంది ప్రజలు ఉన్నారు. షుగర్ పే షుగర్ పేషెంట్లు కానీ ఎన్నో ఎన్నో పేషెంట్లు అందరికీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేని వాళ్ళు అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వగానే ఊపిరి పీల్చుకొని ఇలాంటి ముఖ్యమంత్రి మనకు కావాలి, మన కోసం ఆలోచించే ముఖ్యమంత్రిని మనం వదులుకుంటే ఎట్టా అని ఆలోచించినటువంటి వ్యక్తులు ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్ర ప్రజలు ప్రతిపక్షాలకు చెంపపేటు చెంప చెప్పులతో కొట్టే విధంగా, చెంపల మీద చెప్పులతో కొట్టే విధంగా వాళ్ళకి తీర్పిస్తారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.